రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన పేదల పెన్నిధి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం రాష్ట్ర ప్రజలపై ఎంతైనా ఉందని మాజీ మంత్రివర్యులు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం అన్నారు. బుధవారం ఉదయం కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం వైసీపీ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, పిఠాపురం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్తో పాటు పిఠాపురం నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, ముద్రగడ అభిమానులు కిర్లంపూడి ముద్రగడ స్వగృహానికి తరలివచ్చారు. వచ్చిన వారందరికీ అల్పాహార విందును స్వయంగా ముద్రగడ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం వచ్చిన వారందరినీ చలమలశెట్టి సునీల్కు, వంగా గీతా విశ్వనాథ్కు ముద్రగడ పరిచయం చేశారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి ముద్రగడ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి పేద ప్రజలందరికీ పట్టెడన్నం పెట్టడమే కాకుండా రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశారన్నారు. భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేసుకోవాలంటే రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ను ఎంపీగాను, పిఠాపురం నియోజకవర్గం నుండి వంగా గీతా విశ్వనాథ్ను ఎమ్మెల్యేగాను భారీ మెజార్టీతో గెలిపించాలని ముద్రగడ కోరారు. కరోనా సమయంలో సునీల్ ప్రజలకు అందించిన సేవలను ఈ సందర్భంగా ముద్రగడ గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ దయ ఉంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని ముద్రగడ ఈ సందర్భంగా వారిని కోరారు. కార్యక్రమంలో ముద్రగడ కుమారులు ముద్రగడ బాలు, ముద్రగడ గిరిబాబు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు గణేశుల రాంబాబు, గణేశుల లచ్చాబాబు, గౌతు స్వామి, అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నెట్లోకి వెళ్తే అన్ని రకాల పరిశ్రమలు తీసుకొచ్చారు. ఆ స్తోమతను బట్టి మీరు ఆలోచించండి. కొన్నాటికి సబ్సిడీలు ఉంటాయండి, కొన్నాటికి సబ్సిడీలు ఉంటాయి. ఏది బాగుంటుందో చూసుకోండి. దానికి కావాల్సిన బ్యాంకులో లోన్లు ఏర్పాట్లు అన్నీ బలం కావాలి. మీరు 10 మంది వేళ పరిశ్రమ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మిమ్మల్ని చూసి ఇంకో 10 మంది తయారవ్వాలి, ఇంకో 10 మంది తయారవ్వాలి. అందరూ అక్కడ అయిపోకూడదు. ఊరు పరిశ్రమ ఊరుగా మనం గుర్తించండి. దానికి ప్రయత్నం చేయండి. ఆంగ్లతనే తినకూడదు. ఏదో చిన్న చిన్న పొగులు పెట్టుకోవడం, ఎమ్మెల్యే గారు ఆ పోలీస్ గారు చెప్పలేదు, ఎంపీ గారు నన్ను చూడలేదు, ఈ కాదు మాకు కావాల్సింది. ఆర్థికంగా బలంగా ఉండడం కోసం ఏం చేయాలన్నది ఆలోచించుకోండి. రాజశేఖర్ గారు ఒకసారి వెళ్ళి క్రిస్మస్ సందర్భంగా 2 రూపాయల మీటింగ్ పెట్టారు. ఓ పిచ్చోళ్ళారా, మీరు ఆ పదవి ఈ పదవి నానంటే పదవి అడుగుతారండి. ఆర్థిక బలపడని చెప్పండి, ఏం కావాలంటే చేసి పెడతాను. అలా మనం కూడా ఇంకొకరు తోడై జాయింట్గా పెట్టుకోండి. ఎవరికైనా ఇండివిజువల్ పెట్టుకోవచ్చు. జాయింట్ మధ్య విడిపోతాం, ఏది సక్సెస్ అవ్వదండి. ఆ మధ్య కరోనా వచ్చిందండి. సూర్య గారు చాలా చోట్ల హాస్పిటల్స్కి ఆక్సిజన్ మిషన్ తీసుకున్నారు. ఎవరికి కడతారు? ఆయన పదవి లేకపోయినా ఆక్సిజన్ మిషన్ తీసుకొచ్చారు.
అటువంటి వాటికి మనం పెంచుకుంటాం. మెయిన్ ఆర్థికంగా బలపడతారు. తర్వాత ముఖ్యమైన విషయం మీకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే తీరి.